నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి బుధవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో రైతుల పరిస్థితి దారుణంగా ఉందని, రైతుల గురించి ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడంతో తమ సమస్యలను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని మాజీ ఎమ్మెల్యే గంగుల ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పండించిన వరి ధాన్యానికి గిట్టుబాటు ధరలు లేని పరిస్థితి నెలకొందని, వరి పంటకు కేంద్ర ప్రభుత్వం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఐదు నుండి ఒక వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు మద్దతు ధర నిర్ణయించగా మధ్య దళారుల మోసంతో కేవలం పద్నాలుగు వందల రూపాయలకే రైతులు డెబ్బై ఐదు కేజీల వరి ధాన్యాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని గంగుల పేర్కొన్నారు. రైతన్నలకు వైసీపీ నాయకులు అండగా నిలుస్తామని ఈ నెల పదమూడున జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద రైతుల సమస్యలపై పెద్ద ఎత్తున తరలివెళ్లి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పిలుపునిచ్చారు.
ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో ఈరోజు నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఈ రైతుల్ని ఏ విధంగా దగా చేస్తుంది ప్రభుత్వం అని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తే రైతులు అన్నదాతలు ఏ పరిస్థితుల్లో ఉన్నారంటే ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళ బాధ అని తె అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు రైతాంగం అంతా కూడా ఉంది. ఈరోజు చూస్తే గతంలో వాళ్ళు ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు మరొకసారి ప్రజలందరినీ మోసం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రైతుల విషయంలో ఆయన కేంద్రంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఆ రోజు మనం పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా రూపంలో ఇస్తుంటే ఇరవై వేల రూపాయలు నేను ఇస్తాను కేంద్రంతో సంబంధం లేకుండా అని ఈరోజు మాట ఇచ్చి ఈ రోజు వరకు రైతుల్ని పట్టించుకున్న పరిస్థితులు లేవు. ఈరోజు ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోతుంది, అయినా కానీ దాని ఆలోచన లేదు, దాని గురించి ఎక్కడా మాట కూడా లేదు. ఇది అంతేకాకుండా ఈరోజు రైతులకి గతంలో ఎప్పుడు కూడా మనం కొనుగోలు కేంద్రాలు సీజన్ స్టార్టింగ్లోనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరకి మనము వాళ్ళు పండించిన పంట ఆఖరి గింజ వరకు కూడా కొనడం జరిగేది. కానీ ఈరోజు వరి పండిస్తున్న రైతులకి ఏ విధంగా ఉందంటే ఒక పక్క తుఫాన్లు, ఈ తుఫాన్ల వల్ల రైతులు కోసిన పంటను ఆరబెట్టుకునే పరిస్థితి లేదు. సరే, కనీసం ప్రభుత్వం అన్నా మద్దతు ధర కేంద్రాలు ఓపెన్ చేసి మార్కెట్ యార్డ్ల ద్వారా ఆ వరిని కొనుగోలు చేస్తుందా అంటే లేదు. ఈరోజు కేంద్రం రెండు వేల మూడు వందలు రెండు వేల రెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తే ఈరోజు రైతులు పద్నాలుగు వందల రూపాయలకి డెబ్బై ఐదు కిలోల బ్యాగ్ అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. అంటే దాదాపు అలా లెక్కేసుకున్న మనం పది డెబ్బై ఐదు కిలోల బ్యాగు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు పదిహేడు వందల ఇరవై ఐదు నుంచి యాభై రూపాయల మధ్యలో అమ్ముకోవాల్సిన బ్యాగుని పద్నాలుగు వందల రూపాయలకి ఈరోజు రైతులు అమ్ముకునే పరిస్థితులు అంటే డైరెక్ట్గా రైతులు మూడు వందల యాభై రూపాయలు నష్టపోతూ ఉన్నారు, దళారుల చేతిలో మోసపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈరోజు ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా మన తుఫానికి కానీ జరిగింది కొన్ని చోట్ల. ఈరోజు రంగు మారిన ధాన్యం వచ్చింది, అది ఇంకా తక్కువ కొంటా ఉన్నారు. ఈరోజు ధాన్యం చెడిపోవడం జరిగింది. కనీసం అవన్నా మద్దతు ధరలు కొనాలా అని చెప్పి ఎక్కడ కూడా ఓపెన్ చేయకపో కేంద్ర మద్దతు ధర కేంద్రాలు ఎక్కడ కూడా ఓపెన్ చేయకపోవడం కాక పోవడమే కాకుండా ఈరోజు గతంలో మనం ఏదైతే ఫ్రీగా వాళ్ళకి క్రాప్ ఇన్సూరెన్స్ మన ప్రభుత్వమే చెల్లించి సంవత్సరం ఏ సీజన్ ఆ సీజన్ది, రబీది రబీలో, ఖరీఫ్ది ఖరీఫ్లో, ఏ సీజన్ ఆ సీజన్ ఇన్పుట్ సబ్సిడీలు కానీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ నేరుగా రైతుల అకౌంట్లో పడేటట్టు మనం ఏర్పాటు చేసింటే ఈరోజు దానికి కూడా దిక్కు లేదు. ఈరోజు రైతులే కట్టుకోవాలా, ఎకరాకి నాలుగు వందలు అంటే పంట బట్టి దానికి రేట్ డిసైడ్ చేసి పంట బట్టి అది కట్టుకోవాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. అంటే రైతుల్ని మరొకసారి మరొకసారి మోసం చేయడమే కాకుండా వ్యవసాయం చేయాలని ఆలోచన వాళ్ళని కూడా వ్యవసాయం చేయకూడదనే దిశగా ఈ ప్రభుత్వం ముందరికి వెళ్తూ ఉంది. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది, ఏ విధంగా ఈ రోజుకి మీకు హామీలు ఇచ్చి ఈరోజు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనేది రైతన్నలందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా. అదేవిధంగా మేమందరం కూడా వారికి మద్దతుగా నిలుస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు పదమూడో తారీఖున ప్రతి జిల్లా కేంద్రంలో ప్రతి తాలూకా నుంచి అక్కడున్న సమన్వయకర్తలు, రైతులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక ర్యాలీ లాగా వెళ్ళి వినతి పత్రాలని విజ్ఞప్తి పత్రాలని మన కలెక్టర్ గారికి ఇవి అందజేయడం జరుగుతుంది. దానికోసం రైతన్నలందరూ కూడా ఆలోచించి పెద్ద ఎత్తున మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవ్వాలా అని చెప్పి మీ అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది.